Hi friends, welcome to our channel. అయ్యో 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 ఫ్రెండ్స్, చూసారా, నేను అలా మార్కెట్కి వెళ్ళి వస్తుండగా నాకు నేను చిన్నప్పుడు తినే ఒక దోసకాయ కనిపించిందండి. దోసకాయ రెండు రకాలు ఉంటాయండి, గుమ్మడికాయ దోసకాయ, అదే బొబ్బాసికాయ దోసకాయలా ఉంటాయండి. మనం చిన్నప్పుడు మాకు తక్కువ రేటు చాలా దొరికాయి, ఎక్కువ తినేవాళ్ళం మేము. ఇందులో ముందు ఇది కోసుకొని పంచదార వేసుకొని తినేవాళ్ళం. ఒక్కోటైతే మన స్వీట్గా ఉండదు కాబట్టి దాన్ని వేసుకుని అక్కర్లేకుండా తినేసేవాళ్ళం. ఇప్పుడైతే కొన్నాకి వెళ్ళానండి. దాన్ని చూడగా నాకు చిన్ననాటి జ్ఞాపకం బాగా గుర్తొచ్చి వెళ్ళి కొన్నాక ఎంత రేట్లు మాత్రం ఒక్కోటి 70 రూపాయలు, 80 రూపాయలు చెప్తున్నానండి. కానీ నాకు కావాల్సిన చిన్న కాయ చాలు, అందరూ చూద్దాం అని చెప్పేసి తీసుకున్నానండి. ఓ 30 రూపీస్, 30 రూపీస్ తక్కువ అని చెప్పాడు. ఇంటికి వచ్చి అయితే ఎలా అయితే మా మిస్సెస్తో కోయించాను. దాంతోపాటు అది చూసి అలా కోసిందండి. కోసిన తర్వాత తిన్నాను. నాకైతే లైట్ స్వీట్ ఉంది. దాంట్లో కొంతమంది పంచదార వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్కడైనా కనిపిస్తే మాత్రం మీరు కూడా కొనుక్కొని తినండి. ఇది తింటే మాత్రం చాలా మంచిది, మనిషికి చాలా చలవ చేస్తుందండి. అలాగని ఓవర్గా తినేయకండి, వాత చేస్తుందేమో. Thank you for watching. Bye, take care.